హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నాకు తెలుసు నన్ను చూడ్డానికే వచ్చారు కదా. మీ అందరి కోసం నేను కూడా ఒకటి తీసుకొచ్చాను. ఆగండి ఆగండి, ఇదిగో టట్టడాయ్. అందరూ ఇటే చూడండి. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వింటున్నారు. నేను చెప్పినట్టే మీరందరూ చేస్తారు. వీడియో పూర్తిగా చూస్తారు, లైక్ కొడతారు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంతా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, గంట కూడా కొడుతున్నారు.
ఎన్నో విశ్వాలు, ఎన్నో ప్రపంచాలు, వాటిలో ఇది ఒకటి. ఫ్లాష్ బ్యాక్ స్టోరీలు, ఫార్వర్డ్ స్టోరీలు ఏమీ లేవు, కేవలం కామెడీ మాత్రమే. దయ్యాల ప్రపంచంలో ఏదో ఒక మూల ఒక చోట కొన్ని దయ్యాలు కలిసి జీవిస్తున్నాయి. అదేనండి, చనిపోయి ఎలా జీవిస్తున్నాయి అని అడగొద్దు, కలిసి ఒకే చోట ఉంటున్నాయి అంతే. సర్లేండి, మరీ సాగదీయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అర్ధరాత్రి దయ్యాలన్నీ మెలకువగా ఉత్సాహంగా ఉన్న సమయంలో కైరా వాళ్ళ ఇంటి కాలింగ్ బెల్ మోగింది. హీరా వెళ్ళి చూస్తే గుమ్మం దగ్గర అర్ధరాత్రి సంచలన వార్తాపత్రిక పడి ఉంది. వెంటనే ఆ న్యూస్ పేపర్ను చేతిలోకి తీసుకుంటూ
ఎప్పుడూ సోది వార్తలే. ఇవాళ హెడ్లైన్స్లో ఏమున్నాయి? హాంటెడ్ హౌస్ని విడిచి రానంటున్న మొండి దయ్యాలు, హైవే పైకి మకాం మార్చిన వయ్యారి భూతాలు, భర్త చీర కొననన్నాడని చీరకి ఉరివేసి చంపిన చీరాల దయ్యం గయ్యాలితనంలో మొదటి బహుమతి గెలుచుకుంది. చిచ్చి, ఈ వార్తలు చదవాలంటేనే చిరాగ్గా ఉంది
అంటూ న్యూస్ పేపర్ను పక్కకి విసిరేస్తాడు. అందులో నుండి ఒక చిన్న కార్డు కిందకు పడుతుంది. కైరా పక్కన కూర్చొని చిప్స్ తింటూ,
రేయ్ హీరా, నీకెన్నిసార్లు చెప్పాన్రా అలా విసరొద్దు అని? అమ్మ నన్ను తిడుతుంది, వెళ్ళి తీరా.
చిరాగ్గా వెళ్ళి ఆ కార్డుని తీస్తాడు. ఆ కార్డు అస్థిపంజరం మామయ్య పేరున వస్తుంది. అది చూసిన హీరా అందరికీ వినబడేలా గట్టిగా చదవడం మొదలు పెడతాడు.
శుభమస్తు. మా సంపూర్ణ పెళ్లి మ్యారేజ్ బ్యూరోని సంప్రదించినందుకు మీకు ధన్యవాదాలు. మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాం. మీలాంటి యువకుడికి సరైన జోడీ వెతికి మేమే దగ్గరుండి పెళ్లి జరిపిస్తాం.
యువానా? ఎవరు బాబు అది? కొంపదీసి మావయ్య కాదు కదా?
ఎవరో నన్ను పిలిచినట్టున్నారు. ఏమిటిది? మ్యారేజ్ బ్యూరో నుంచి వచ్చిందా? అది నాదే, ఇటివ్వరా?
ఓ యువ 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 ముసలోడా.
మీరిలా ఏడిపిస్తున్నారనే ఈసారి ఎలా అయినా నా టాలెంట్కి తగ్గ యువతిని సెట్ చేయాలని అనుకుంటున్నాను. యువకుడు యువతి, అది సెట్ అవుద్దంటావా మావయ్య? నేను ఆ మ్యారేజ్ బ్యూరో గురించి చాలా విన్నాను. వాళ్ళు పట్టించుకున్నాక పెళ్లి జరగకపోవడం అంటూ ఉండదు. ఈసారి ఎందుకో మీ మావయ్యకి పెళ్ళైపోతుందేమోనని అనిపిస్తుంది.
అయినా ప్రతి డబ్బాకి దానికి సరిపోయే మూత ఉంటుందంటారు. ఒకవేళ సరిపోకపోతే దేనికి పట్టని మూతనో, డబ్బా పాడైపోయి మిగిలిపోయిన మూతనో ఏదో ఒకదాన్ని అవసరానికి పెట్టాలి కదా. వీడి మూత కూడా ఎక్కడో దగ్గర ఉండే ఉంటుంది.
అమ్మా, నీ డబ్బా వేదాంతం ఆపుతావా? నా డబ్బాకి కరెక్ట్ మూతే దొరుకుతుంది. నువ్వేం బాధపడకు. వెళ్ళి పెళ్లికి తయారవడానికి నీ జుట్టుకి రంగేసుకో పో.
సర్లే రా, నాతో పాటు నీకు రంగేస్తాను.
రంగేయడానికి ఏముందక్కడ? భూతద్దం పెట్టి చూసినా నాలుగు వెంట్రుకలు కూడా కనపడడం కష్టం.
సర్లేరా, అందరికీ నీ అంత వత్తైన జుట్టు ఉంటుందా చెప్పు? ఉన్న ఆ రెండు వెంట్రుకలైనా అందంగా కనిపించాలి కదా.
అలా ఒక్క కార్డుతోనే ఆ ఇంట్లో పెళ్లి హడావిడి మొదలైంది. ఇక కైరా వాళ్ళు కూడా మావయ్యని ఏడిపించకుండా తనకి ఏదో ఒక సహాయం చేయాలని నిర్ణయించుకుంటారు. కార్డులో ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తారు. ఆ పెళ్లి బ్యూరో వాళ్ళు ఫోటోలు పంపమని అడగటంతో కైరా, హీరా ఇంకా కమల్ అస్థిపంజరం మావయ్యని అందంగా కనిపించేలా ఫోటోషూట్ చేయాలని అంతా సిద్ధం చేస్తారు.
అక్కా, నీ ఫోన్ తీసుకురా, అందులో ఫొటోస్ బాగా వస్తాయి కదా. నీ ఇన్స్టాగ్రామ్ ఫొటోస్ చూసి మా ఫ్రెండ్స్ అంతా మీ అక్క మోడల్లా ఉంటుంది అంటారు. నువ్వు ఇంట్లో ఎలా ఉంటావో వాళ్ళకి తెలియదు పాపం.
అబ్బా ఛా! వాళ్ళు కనీసం నన్ను గుర్తుపడుతున్నారు. నీ ఫొటోస్ చూసి నీ తమ్ముడు ఎప్పుడూ ఎవరో ఆ కొరియన్ బాయ్ ఫొటోస్ పెడుతున్నాడు ఏంటి అని అడుగుతున్నారు. ఆ కొరియన్ బాయ్వి నువ్వేనని వాళ్ళు గుర్తుపట్టలేకపోతున్నారు పాపం.
అబ్బా, మీ ఇద్దరూ కాస్త నోటికి పని చెప్తే, అదే ఏదో ఒకటి మెక్కుతూ ఉంటే గొడవ లేకుండా మన పని ముందుకు సాగుతుంది. సరే మావయ్యా, తిట్టినట్టు చెప్పినా మాకు నచ్చిన మాటే చెప్పావు కాబట్టి okay. Snacks ready, camera ready, మావయ్య రెడీ, యాక్షన్.
అదేంట్రా నాకు జుట్టు ఎలా వచ్చింది? ఇది కొత్త టెక్నాలజీ మామయ్య. నువ్వు ఫోటోలో ఎలా కనిపించాలి అనుకుంటే అలా కనిపించొచ్చు. ఏంట్రా ఇది? ఇవన్నీ ఏం వద్దు, నన్ను నాలాగే ఫోటో తీ.
మామయ్య ఫోటోషూట్ అయ్యేలోపు కైరా వాళ్ళు కూడా అక్కడున్న స్నాక్స్ అన్నీ ఖాళీ చేసేస్తారు. మామయ్యకు తీసిన ఫోటోలను ఆ మ్యారేజ్ బ్యూరో వాళ్లకు పంపిస్తారు. అప్పుడు ఆ మ్యారేజ్ బ్యూరో నుండి ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ రింగ్ అవ్వడంతోనే అందరూ ఫోన్ చుట్టూ చేరుతారు. హీరా ఫోన్ ఎత్తి స్పీకర్ ఆన్ చేస్తాడు. ఫోటోలు వచ్చాయి సార్. హ్మ్, ఆయన కొంచెం బలహీనంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మా మ్యారేజ్ బ్యూరో నుండి హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇస్తాం. మీకు తగిన చక్కటి అమ్మాయిని వెతికే బాధ్యత మాది. దానికి తగిన అర్హతను కూడా మేము ముందుగానే పరిశీలించి మిమ్మల్ని అన్నిటికీ సిద్ధం చేస్తాం. ఈ కాలం అమ్మాయిలు ఫిట్నెస్ చూస్తున్నారు కాబట్టి అబ్బాయి కాస్త ఫిట్ అవుతే బాగుంటుంది అనిపిస్తుంది.
మా మామయ్య బలహీనమా? పది రోజులు టైం ఇవ్వండి, మా మామయ్యని చాకులాగా తయారు చేస్తాం.
ఆల్ the best అని ఆ మ్యారేజ్ బ్యూరో అమ్మాయి చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. హీరా మామయ్యకి ఫిట్నెస్ కోచ్ అయిపోయాడు. పెళ్లి కోసం పంతమంతా కూడగట్టుకుని హుషారుగా మొదలుపెట్టాడు మామయ్య. కానీ కాస్త వంగేసరికే నడుం పట్టింది. హీరా ఇంకా కమల్ చెరోవైపు పట్టుకొని పైకి లాగి తిన్నగా నిలబెట్టారు. పోనీ చిన్న వెయిట్స్ అయినా ఎత్తగలడేమోనని ప్రయత్నిస్తే వాటితో పాటు అక్కడే చతికిలపడ్డాడు.
ఏంటి మావయ్య, నువ్వు మరీ ఇంత వీకా? ఇలా అయితే పది రోజులు ఎలా సరిపోతాయి?
లేదు, నేను ఇది ఎలా అయినా చేసి చూపిస్తాను. అరే హీరా, ఈ వెయిట్లవి ఎత్తడం కాదు గాని ముందు వాకింగ్ మొదలు పెట్టాలి. నువ్వు నిదానంగా వాకింగ్ మొదలుపెట్టి జాగింగ్ చేసి రన్నింగ్ పూర్తి చేసి అప్పుడు కండలు పెంచడానికి నీకు ఇంకా ఎంత టైం ఉంది మామయ్య? ఇప్పుడే సగం జీవితం అయిపోయింది. ఇవన్నీ పూర్తి కావడానికి ఇంకో దశాబ్దం పడుతుంది. మరి ఏం చేయమంటావురా? రేయ్, మీ మామయ్యకి ఎవరున్నారా? మీరే కదా, ఏదో ఒక హెల్ప్ చేయండిరా.
సరే మావయ్య, ఇవన్నీ కాకుండా డైరెక్ట్గా రన్నింగ్ స్టార్ట్ చేయి. Run run run.
మామయ్య పరిగెత్తి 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 అలా స్పీడ్ ఎక్కువయ్యేసరికి ఎటు ఎముకలటు చెల్లా చెదురుగా పడతాయి. ఆ సౌండ్కి సైరాబామ్మ అక్కడికి వస్తుంది.
ఏమిట్రా ఈ విన్యాసాలు? పెళ్లి కాకుంటే చస్తావా ఏంటి? అవి ఇవి చేసి ఒళ్ళంతా నలగొట్టుకుంటున్నావు. పెళ్లి చేసుకున్నాక పెళ్ళం కూడా అదే చేస్తుందిగా, ఇంకెందుకురా నీకు పెళ్ళి?
అరే ఇవన్నీ నా వల్ల కాదురా, I give up. ఏంటి బలరాం గారు మీరు చెప్పేది? ఇంత దాకా వచ్చి మధ్యలో ఆపేస్తారా? మీరు అనుకునేది సాధించే వరకు మేము మీకు తోడుగా ఉంటాం. నాకు ఒక ఐడియా వచ్చింది. మీరు ఫిట్గా కనిపించడమే కదా కావాలి, అదంతా నేను చూసుకుంటాను.
Wow, what a transformation! ఇలా అయితే అమ్మాయిలు పిచ్చెక్కిపోతారు. మీకు వెంటనే పెళ్లి ఖాయం అయిపోవచ్చు. కానీ చిన్న కన్ఫర్మేషన్, మీ ప్రాపర్టీస్ అవి పక్కాగా ఉన్నాయి కదా?
అంటే మేడం, ఆస్తులు అంతస్తులు పెద్దగా లేవు, గుండెల నిండా కొండంత ప్రేమైతే పక్కా.
కొండంత ప్రేమ ఏం చేసుకుంటారు సార్? ఈ రోజుల్లో అమ్మాయిలంతా అబ్బాయి ఎంత స్మార్ట్గా ఉన్నాడు, ఎంత ఫిట్గా ఉన్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు, వాడిని చేసుకుంటే మా లైఫ్కి గ్యారంటీ ఏంటి, అదే ఆలోచిస్తున్నారు కదా. ఇప్పుడు చెప్పండి సార్, ప్రాపర్టీస్ ఏం చూపిస్తున్నారు?
ఆ అది అది అన్నీ లెక్క చూసి మీకు మళ్ళీ కాల్ చేస్తాం మేడం.
మావయ్యకి సొంత ఇల్లు కూడా లేదు, మన ఇంట్లోనే ఉంటున్నాడు. మరి ఉద్యోగం సద్యోగం కూడా ఏం లేదు కదా. ఎలా మావయ్య, ఏమీ లేకపోతే ఏం పెట్టి పోషిస్తావు?
అందరూ నీలా తిండిపోతుల్లా ఉంటారా ఏంటి? ఆ మాత్రం పోషించుకోగలను.
మావయ్య, నీకు పెళ్ళంటూ అయితే నాకంటే పెద్ద తిండి బొద్దు రావాలి. ఇదే నా శాపం.
మిమ్మల్ని నమ్ముకోవడం వేస్ట్. నా పెళ్లి గురించి నేనే చూసుకుంటాను. మీరందరూ నన్ను వదిలేసి వెళ్ళండి. సర్లే మావయ్యా, బాధపడకు. ముందు ఏం జరగాలో చూద్దాం. నీ పెళ్లి కంటే నాకేది ఎక్కువ కాదు. మా దగ్గర ఉన్నది కూడా నీకే ఇచ్చేస్తాం. నా ఇంట్లో పాత న్యూస్ పేపర్స్, నేను కవితల కోసం రాసి పడేసిన చిత్తు కాగితాలు ఉన్నాయి. వాటి నమ్మితే ఏదైనా ఖర్చుకి పనికొస్తుందేమో.
నేను నా క్రెడిట్ కార్డ్ ఇస్తాను, కానీ ప్రస్తుతానికి అది కరెంట్లీ అవుట్ ఆఫ్ లిమిట్. నిన్న నేను షాపింగ్ చేసి నాకు నచ్చినవన్నీ తినేశాను.
కైరా గారు, మీరు మరీ అంత పెద్ద త్యాగాలు చెయ్యొద్దు. మామయ్య, వెళ్ళి నా రూమ్ అంతా వెతికాను. నా మాసిన బట్టలు, అందులో రెండు చెడ్డీలు మరీ చిరిగిపోయి ఉన్నాయి. అవి తప్ప నీకు ఇవ్వడానికి ఇంకేమీ లేవు మామయ్య.
అందరూ నిస్సహాయంగా కూర్చుంటారు. దయనీయమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో అస్థిపంజరం ఫేస్ బాధగా కనిపిస్తుంది. అదే సమయంలో వాళ్ళ దగ్గరకు సైరాబామ్మ వచ్చింది.
చూడు బిడ్డా, ఈ తల్లి ఉంటుండగా నువ్వంత బాధపడకూడదు.
అంటూ ఒక పాత ట్రంక్ పెట్టి తెచ్చి అందరి ముందు తెరిచింది. అందరూ అందులో ఏముంటుందా అని ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఆ పెట్టి తెరిచేసరికే అందులో బంగారం, వజ్రాలు, రత్నాలు పొదిగిన ఆభరణాలు ఉన్నాయి.
బామ్మ, ఇదంతా నీ బంగారమేనా? ఇక మనకంటే రిచ్ ఎవరూ లేరు.
మామయ్య, ఇప్పుడు నువ్వు రిచ్ బాయ్.
బోయా!
నేనిప్పుడు పెళ్లికి ఎలిజిబుల్. నేనే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ని.
హీరా వెంటనే ఆ మ్యారేజ్ బ్యూరో వాళ్ళకి కాల్ చేసి ఆస్తి వివరాలన్నీ చెప్తాడు. ఆవిడ అకౌంట్ ఓపెన్ చేసి గంటలో కాల్ చేస్తాను అని చెప్తుంది. ఆవిడ కాల్ కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అంతలోనే ఫోన్ మోగుతుంది.
హలో మేడం, ఇప్పుడు మా మావయ్య రిచ్ కూడా, ఫిట్ కూడా, మ్యారేజ్కి రెడీ కూడా. మరి పెళ్లి కూతురు రెడీయేనా?
ఓ సార్, కానీ మా బ్యూరో చివరి రూల్ ప్రొఫైల్ రిజెక్ట్ హిస్టరీ చూస్తాం సార్. ప్రొఫైల్ అప్లోడ్ చేయగానే పది సెకండ్లలోనే నూట తొంభై నాలుగు మంది అమ్మాయిలు బ్లాక్ చేశారు. అందువల్ల వెంటనే అకౌంట్ డిలీట్ చేయాల్సి వచ్చింది. లేదంటే మా మ్యారేజ్ బ్యూరోకే బ్లాక్ మార్క్ అవుతుంది. సారీ సార్, ఇలా అంటున్నాననేం అనుకోవద్దు. ఆయన మ్యారేజ్ చేయడం మా మ్యారేజ్ బ్యూరో వల్లే కాదు, యూనివర్స్లో ఎవరి వల్ల సాధ్యం కాదు. ఆ మాట వినగానే అక్కడంతా నిశ్శబ్దం. ఒక్కరి నోటి నుండి కూడా మాట రాలేదు. కొన్ని సెకండ్ల తరువాత కైరా పెద్దగా నవ్వడం మొదలుపెట్టింది.
అయ్యో మామయ్య, సారీ మామయ్య, నవ్వకూడదు అనుకుంటున్నాను కానీ నవ్వు ఆగడం లేదు మావయ్య.
అందరూ అస్థిపంజరాన్ని చూడకుండా మొహం తిప్పుకుంటూ నవ్వుని ఆపుకుంటూ ఉంటారు.
సర్లేరా, మీరందరూ అంత కష్టపడక్కర్లేదు. నా కోసం మీరు చాలా చేశారు. మీ అందరికంటే నాకు ఇంక ఎవ్వరూ వద్దు. నన్ను వాళ్ళు రిజెక్ట్ చేయడం కాదు, ఈ రోజు నుండి లేడీస్ అందరినీ నేనే రిజెక్ట్ చేస్తున్నాను.
అంతే, ఆ మాట మీద ఉండరా. అయినా పెళ్లి కాకుండా ఎంతమంది లేరు? పెళ్ళే వద్దనుకున్న వాళ్ళు ఇంకెంతమంది లేరు? ఏంటి ఇంకా పెళ్లి కాలేదా అని అడిగే వాళ్లకు వీళ్ళ బాధలు ఏం తెలుసు? ఎవరి మాటలు పట్టించుకోకుండా జస్ట్ చిల్లు బ్రో.
ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నారా? ఒక్క నిమిషం ఆగితే మీ సొమ్ము ఏమైనా పోతుందా? నా కోసం ఒక సూపర్ కామెంట్ ఇవ్వచ్చు కదా. మీ కామెంట్స్ తో కూడా నా కడుపు నిండిపోతుంది తెలుసా? అంతేకాదు, మీ కామెంట్స్ లో బెస్ట్ కామెంట్స్ ని వీడియో లాస్ట్ లో పెడతాం. So keep commenting. Super Kaira signing off.